ఇటువైపున వచ్చేయండి మనోళ్ళు, శ్రీనివాసరావు గారు ఇటువైపున వచ్చేయండి. బాబు కెమెరా మ్యాన్ ఇటు రాజా ఇటు అంటావారా సార్, ఇటు అంటారండి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా కర్దీసుకుంటారా ఇటువైపుకి రా.
దానికి దానికి తప్పే ఉంది స్వామి, మీది ఒక అరాచకం.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాగున్నా స్వామి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ నువ్వు తిరగాక సైడ్ ఉండు
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా, ఎర్లపాడు సర్పంచ్ గారు జత రెడీగా ఉండాలి.
అన్నా. అన్నా మీరు అటు తిరగాకండి అన్నా, ఓవర్కి ఎంతమందికి అని చెప్పాలి.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. బలరాం భీష్మ
వాళ్ళు ఎద్దులు అటు తోలుకుంటా ఉన్నారు
దూరంగా ఉండాలి.
బాబు, ఎద్దుల వాళ్ళు అటు ఎద్దులు తోలుకుంటా అన్నారు.
నరసింహ అరగా, నరసింహ వెనక్కిరా, నరసింహ వెనక్కిరా.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న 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 కొంచెం ఆగన్న, కొంచెం ఆగా, కొంచెం ఆగు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎలక్ట్రీషియన్ లైట్ చూసుకోవాలి. రావాల, పక్కకు రావాలా. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. లైట్లు ఎలక్ట్రీషియన్ గారు లైట్లు చెక్ చేసుకోవాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బలరాం భీష్మ జత ప్రదర్శనలు ఉన్నాయి.
ఎద్దు దొరికిందంట, ఉందంట.
లైన్ పై చంద్ర అటువైపున అంట.
ఆరేసింది. కోర్టు బొమ్మాడుతుంది, కోర్టు బొమ్మాడుతుంది.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఎలక్ట్రీషియన్ గారు లైట్లో కొన్ని ఆర్పైన శక్తి వెలిగించాలి.
పాతిద్దులు కదా అయ్యా.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎలక్ట్రీషియన్ గారు నువ్వు త్వరగా త్వరగా వెలిగించాలి, ఆ లైట్లు వెలిగించాలి, కొన్ని ఆరిపోయినాయి.
ఇట్రా ఇట్రా నరసింహ వెనక్కిరా, నరసింహ వెనక్కి.
14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శన ఉన్నాయి. బలరాం భీష్మ. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మందు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత బలరాం భీష్మ ప్రదర్శనిస్తున్నాయి. 10 నిమిషములు ఉన్నాయి.
13వ జత వారు రెడీగా ఉండాలి. ఎలక్ట్రీషియన్ గారు లైట్లు వెలిగించాలి త్వరగా.
వాడు ఎవరు చెప్పు. పోయి
మీ ఫోన్ నెంబర్ తీసుకోవాలి మీరు.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
రామా నువ్వు అడ్డంరా.
చీకటైంది.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏదన్నా
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తర్వాత జత పెడతలే.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు గౌరవ సర్పంచ్ గారు ఎర్లపాడు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ వాళ్ళ పక్క రావాలా. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇలా చేతిలో మంచినీళ్ళు బాటిల్ తాగావా? వద్దులే, ఉంటే ఉన్నాయా నీళ్ళు? ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు. మంచినీళ్ళ అన్నా ఉంటే చూడు, లేకపోతే లేదు. బయటికి పోయి సోడా తాగుతా.
23వ రౌండ్ 4600 అడుగులు 5 నిమిషములు ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15 నిమిషంలో 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములు ఉన్నది.
25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శన ఉన్నాయి. బలరాం భీష్మ. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 2 నిమిషములు ఉన్నది. 27వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తప్పుకోవాలి ఎదురుగా.
ఆడో కాలుతుంది మనకి.
28వ రౌండ్ 5600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యలో 30 సెకండ్లు ఉన్నది.
29వ రౌండ్ 5800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. బలరాం భీష్మ జత లాగిన దూరము 5811 అడుగులు. 5811 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వచ్చే జత ఇప్పటి వరకు కూడా పోటీలో పాల్గొనలేదండి. అక్కడ తొలిసారిగా మళ్ళీ.